Hello friends, welcome back to Joyana cooking vlogs. Friends, ఈరోజు నేను మీకోసం బెండకాయ కర్రీ పులుసు చేశాను. ఓకేనండి, ఈ పులుసు అంటే చాలామంది ఇష్టపడతారు కదా. సో ముందుగా మనం బెండకాయలు అవి తీసుకొని కట్ చేసుకొని నీట్గా కట్ చేసుకొని ఒక మీడియం సైజులో కట్ చేసుకోవాలండి. ఓకేనండి, చూసారా నేను అలా కట్ చేశాను. ఇప్పుడు ముందుగా మనకి ప్యాన్ వేడైన తర్వాత మనం ముందుగా తాలింపు గింజలు యాడ్ చేసుకుందాం. అలానే ఆనియన్స్, చిల్లీస్, కరివేపాకు, పసుపు యాడ్ చేసుకుందామండి. ఓకేనండి, ఇవి మగ్గిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి. చూసారండి, నేను యాడ్ చేశాను. ఫ్రెండ్స్, ఈ ఈ కర్రీ అంటే చాలామంది ఇష్టపడతారు కదా. ఫీవర్ వచ్చినప్పుడు అట్లా మనం పుల్ల పుల్లగా తినొచ్చండి. నోరు చేదు ఉంటుంది కదా, అప్పుడు బాగుంటుంది ఈ కర్రీ. ఒకసారి మీరు ట్రై చేయండి. అలానే చపాతీలో కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకేనండి, ఎక్కువ పులుసు కాకుండా నార్మల్గా చేసుకోండి. ఓకేనండి, నార్మల్ గ్రేవీ వచ్చేటట్లు చేసుకోండి. అలానే నేను ఇవి మగ్గిన తర్వాత లైట్గా సాల్ట్ యాడ్ చేశానండి. చూడండి, మనకి ఇవి ముక్కలు సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఒక ట్వంటీ పర్సెంట్ మనకి మగ్గాలండి. ఓకేనండి, ముక్క వడబడిపోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారా నేను మొత్తం ఒకసారి తిప్పుకున్నాను. సో మీరు కూడా ఇలానే చేయండి. ఓకేనండి, సూపర్ టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. ఒక్కసారి ట్రై చేస్తే మనకి ఇప్పుడు ఇది ఆయిల్లో మనకి ఫ్రై అవుతుంది కదా. చూడండి, ఒక మొత్తం మగ్గిపోయింది కదా. చూడండి అండి, కర్రీ మొత్తం మగ్గిపోయింది కదా. చూసారా, మనకి మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి, లేదా అడుగంటిద్ది బెండకాయ కర్రీ. ఓకేనండి, ఇప్పుడు మనం ఇందులో సరిపడంత కారం యాడ్ చేసుకుందామండి. నేనైతే ఒక స్పూన్ యాడ్ చేశాను. మీరు కూడా మీ టేస్ట్కి తగ్గట్లు కారం యాడ్ చేయండి. ఓకేనండి, కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా కారం. సో అందుకని చూసి యాడ్ చేసుకోండి మీరు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ముందుగా మనం చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత దాన్ని రసం చేసుకొని యాడ్ చేసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు కారం వేసాక మగ్గింది కదా, ముక్కల్లో కారం మగ్గింది కదా. ఇప్పుడు మనం ముందుగా చింతపండు యాడ్ చేసుకుందాము. చింతపండు జ్యూస్ చూసారా, మనకి అడ్జస్ట్ చేసుకోవాలండి. గ్రేవీ ఎంత కావాలి ఏంటి అని మీరు ఒకసారి చూసుకొని యాడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, సూపర్ ఉంది కదా కలర్ కాంబినేషన్ కూడా.
బాగా తిప్పుకోవద్దు, పై పైన తిప్పుకోండి. ఓకేనండి. ముక్కలు మనకి మళ్ళీ చెదర అయిపోతాయి. ఇప్పుడు మనకి అందులో తగినన్ని వాటర్ యాడ్ చేసుకోండి. ఓకేనండి. నేను కొన్ని యాడ్ చేశాను ముక్కలు మునిగినంత వరకు. ఓకేనా ఫ్రెండ్స్, మనకి కర్రీ రెడీ అయిపోతుందండి. మూత పెట్టుకున్నాం కదా, మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి. ఓకేనండి. మనకి పొంగు వస్తుంది. ముక్కలు పైకి తేలితే మనకి కర్రీ ఉడికిపోయినట్టే. ఓకే ఓకేనండి. చూసారా, మనకి ఆయిల్ కూడా తేలుతుంది. మనకి కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టేనండి. తొందరగా అయిపోతుంది బెండకాయ కర్రీ. ఇప్పుడు మనకి ఇందులోకి మెంతి పొడి, జీలకర్ర పొడి నేను కలిపి మిక్సీ పట్టుకున్నాను, అది యాడ్ చేసుకోండి. అలానే కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకోనండి. ఓకేనండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి అయితే రైస్లోకి కూడా సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. చూసారా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలానే షేర్ చేయండి. ఓకేనండి. బాయ్ ఫ్రెండ్స్. కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఓకేనండి. Bye bye friends.